So welcome back to Manoj India YouTube channel.
So sweet.
ఈ ఛానల్ విజిట్ చేసిన ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేసి అడుక్కుంటున్నా, ఈ సబ్స్క్రైబు, లైక్, షేర్ అయితే చేసుకోండి గైస్. ఈరోజు వీడియో ఏమిటంటే అడవిలో చికెన్ చేసేది విధానం అయితే చూడండి. ఈ వీడియో అయితే ఇప్పటిది కాదు కానీ కొద్ది ముందుది, మీరు చూడండి, కొద్ది బాగానే ఎంటర్టైన్మెంట్గానే ఉంటుంది చూడండి. రైట్, ఇంకా వీడియోకి పోదాం.
చికెన్ చేస్తున్నా ఫ్రెండ్స్ అడవిలో.
ఏ ఆ కింది పాప రెండు కట్లించండి ఇచ్చి అన్న వాళ్ళకి.
కరేపాకు ఎత్తుకొద్ది గారి.
మా యూట్యూబ్ ఛానల్ కూర్చొని సెలవు ఫ్రెండ్స్.
వాడు ఏదో చేస్తారా ఇప్పుడు మనం ఏదో వాళ్ళు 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 వచ్చా ఎవరో దొరకమని మిమ్మల్ని.
సాయిగూడు
My name is
పెట్టను కాదురా రే.
అదే
రెండు కానీ ఇంచురా.
నీ పెట్టబాతు పొయ్యిలో పెట్టచ్చా?
తీరా బయట.
పీపీ కావాలా?
కట్లు ముందు బాగా బాగా ముందుకు. ఏ, మనం కోతి రాకూడదు మాట చేద్దాం మనం.
కోతి నా కొడుకు ఫ్రెండ్స్ ముట్టాడు.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
చికెన్ ఫ్రెండ్స్, చికెన్ ఇప్పుడే పెను మీద వేసినారు.
ఏ ఇదేరా పసుపురా.
పసుపు చేస్తారంటే ఇప్పుడు.
లే, దీన్ని పట్టుకోరా. ఏ, దీన్ని పట్టుకో, పట్టుకో.
ఏ సస్తా సాయిగోడు.
ఏయ్, ఫైన్ ఇదే మనం.
దింగేస్తా. ఏ ఏంద్రీ ఇవి పచ్చిమిరకాయలు?
ఏ గుమ్మండ్రి. ఏ ఏ గుమ్మండ్రా, కారంగా చాలా పోతుంది వేసుకుందాం.
A few minutes later. అదే అనుకుని మోసపోయారు ఇన్నెళ్ళు జనం. మీకు చూపిస్తా ఒరిజినల్.
నువ్వు నా ప్రాణం అని నమ్మా గనకే నువ్వు తోసేస్తున్న గుండెల్లోనే మోస్తూ ఉన్నానే, నిన్నే గెలిపించు.
ఈ వీడియో నచ్చినట్లయితే మీరైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్.